Audio Jungle. Audio Jungle.
Welcome to Palle Velugu news channel. ప్రస్తుతం మనము నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం గానుగుపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గానుగుపల్లి గ్రామంలో ఉన్నటువంటి గ్రామానికి చెందినటువంటి కాటం సీను గారితో, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కాటం సీను గారితో ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. మరి త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే విషయాన్ని గురించి వారితో కొన్ని ఇంటర్వ్యూలో మాటలు తెలుసుకుందాం. నమస్కారం అండి కాటం సీను గారు.
నమస్కారం.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
కాంగ్రెస్ పార్టీలో మేము రెండు వేల పద్దెనిమిది కాడి నుంచి కొనసాగుతున్నాం.
ఉమ్,
సారు రాజగోపాల్ రెడ్డి అనుసంధానాలతోటి, ఆయన అడుగుజాడలతోటి ముందుకు పోవడం.
ఉమ్,
ఆయన ఎప్పుడంటే ఎక్కడంటే ఎప్పుడు పిలిచినా మాకు ఆయన, ఆయనకు మేము ఒకరికొకరికి అండదండలుగా ఆయన అడుగుజాడల్లో పార్టీ కోసం ఆయన మంచి సేవ చేస్తున్నప్పుడు దానికోసం కూడా అదే ఖుషితోటి మేము కూడా ప్రజలకి గాను వెళ్ళి మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉండి మాకు ఆయన చేసే మంచి పనులకు మేము కూడా మా అంతలో ఉన్నంతలో మేము కొంతవరకు చేయాలని చెప్పేసి ముందుకు పోతున్నాం.
ఉమ్, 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 ఉమ్. మరి ఇప్పుడు మీకు ఇక్కడ గత పది సంవత్సరాల్లో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కదా, అప్పుడు మరి మీకు ఏమైనా ఇబ్బంది కలగలేదా కాంగ్రెస్ పార్టీలో?
మాకు టిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని చాలా ఇబ్బందులు పడి చాలా కేసుల మీద ఇబ్బందులు పెట్టి మమ్మల్ని బాధలు పెట్టడం జరిగింది టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
ఆ, ఉమ్,
కానీ ఆ బెదిరింపులకు కూడా మేము భయపడలే.
ఓకే.
మమ్మల్ని కొంతమంది గ్రామంలో కూడా కొంతమంది చాలా వ్యక్తులు టిఆర్ఎస్ వాళ్ళు కూడా స్టేషన్లు పాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
కానీ అవన్నీ ఎదుర్కొని కూడా మేము ముందుకు పోవడం జరుగుతుంది.
మీరు పది సంవత్సరాలు పార్టీలో పార్టీని నమ్ముకొని బలంగా ఉన్నారు.
పది సంవత్సరాలు మేము పార్టీని నమ్ముకొని ఎండకి వానకి అనుకుండా చూడకుండా కూడా మేము సారమ్మటి పనిచేయడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఓకే, మరి మీరు ఇప్పుడు ఈ గ్రామంలో ఇంతకుముందు ఏమైనా మీ సొంతంగా ఏదైనా సహాయ కార్యక్రమాలు పేదవాళ్లకు అట్లాంటివి ఏమైనా చేయడం జరిగిందా?
మేము ఇప్పుడు దగ్గర ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నేను గానుగుబెల్లి గ్రామంలో ప్రజలకి నా అంతు నా వంతుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్. అంటే ఎలాంటివి? ఒకటి రెండు.
ఒక మంచి శుభ పెళ్లి అయినా, ఒక మంచి ఒక ఆపత్తులో ఏదన్నా చని పేదవాళ్ళు ఎవరన్నా దళ బలుగు బలహీన వర్గాలల్లో ఎవరన్నా ఆపదలో చనిపోయినా ఐదో పదో మేము పని చేసుకుంటూ వాళ్ళ ఆర్థిక సాయం చేసుకుంటూ నేను ముందుకు పోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అండి, మరి గత పది సంవత్సరాల్లో ఇక్కడ మీ గ్రామంలో అభివృద్ధి జరిగిందా?
మా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలే.
ఉమ్, పదేళ్ళలో.
మా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలే.
ఉమ్.
మా గ్రామంలో ఏ రోజు కూడా కాంగ్రెస్ లీడే ఉంటుంది.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు పదిహేను నెలలు అవుతుంది కదా, ఇప్పుడు ఏమైనా జరిగినాయా?
మాకిప్పుడు పదహారు నెలలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
ఉమ్,
ప్రజలకు సంక్షేమ పథకాలు ఎన్నో, ఒక సన్నబియ్యం కానించి ఒక గ్యాస్ ఐదు వందలు, బోనస్, రైతు రుణమాఫీ, రైతు బంధు అన్నీ వస్తూనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, వస్తుంది.
కాకపోతే ఏదో ఒకరికి రాలేదని చెప్పేసి బదనాం చేయటం, బురద చల్లటం ఇలాంటివన్నీ చేసుకుంటూ పోతున్నా. దానికి ప్రజలు ఆలోచిస్తూనే ఉన్నారు.
అదే మరి ఇక్కడ ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మొన్న వస్తున్నాయి కదా, మరి ఇక్కడ అందరికీ నిజంగా లబ్ధిదారులకి వచ్చినాయా?
ప్రజలు ఇందిరమ్మ ఇండ్లు పేదలకి వస్తున్నాయి. వాళ్ళని సర్వే చేసి ఏమున్నాయి ఏం లేవు అని చూసేసి నిరుపేదలకి పార్టీ అని చూడకుండా, బీజేపీ అని, టిఆర్ఎస్ అని, కాంగ్రెస్ అని భేదాలు చూడకుండా మా రేవంత్ రెడ్డి కానీ, మా రాజగోపాల్ సార్ కానీ, మా ముఖ్యమంత్రి గారు కానీ ఎవరు కానీ పార్టీలకి భేదాలు కాకుండా నిరుపేదవానికి ఇల్లు ఇవ్వటం ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి సంక్షేమంతో కంకణం కట్టుకొని ఉన్న పని చేస్తుంది.
ఓకే ఓకే అందరికీ అర్హులే అందుతున్నాయి అంటారు.
అందరి కరువులకై అందుతున్నాయి.
మరి మీరు గతంలో ఇక్కడ ఏమైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేశారా? సర్పంచ్ గా కానీ వార్డు మెంబర్ కానీ?
నేను ఇంతకుముందు వార్డు నెంబర్గా పోటీ చేసిన, వార్డు నెంబర్ గెలవడం జరిగింది. సింగిల్ విండ్గా కూడా పోటీ చేసిన మండల స్థానంలో
సింగిల్ డైరెక్టర్
డైరెక్టర్గా పోటీ చేసిన, అక్కడ ఒక ఓటమి కొంచెం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ నేను ప్రజల కోసం, మా గానుగుపల్లి ప్రజల కోసం, వాళ్ళ అనుకూలం కోసం, వాళ్ళ కోసానికి నేను పనిచేయటానికి ఎంత దూరం అయినా సీన్ అయితేనే బాగుంటుంది, సీన్ అయితేనే సర్పంచ్ వీళ్ళు పని చేయగలుగుతాడని వాళ్ళ ఆశ.
మరి ఇక్కడ ఈ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి సుమారుగా?
ఏడు వందల ఇరవై ఏడు వందల ముప్పై ఓట్లు ఉంటాయి.
మీ గ్రామంలో అందరికి పరిచయమే కదా?
అందరికి సీన్ అంటే అందరికి పరిచయం, అంటే అందరికి పరిచయం.
కాటం శ్రీను అంటే మీ గ్రామంలో ఎప్పుడు తిరుగుతుంటారు కాబట్టి, సహాయ కార్యక్రమాలు చేశారు కాబట్టి.
ఎప్పుడు తిరుగుతుంది.
మరి ఇక్కడ మీ గ్రామంలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ పూర్తయిందా, ఇంకా కావాలా?
ఇంతకుముందు పది సంవత్సరాల నుంచి ఏ పనులు కొన్ని పూర్తి కాలేదు. ఇప్పుడు మేము కొన్ని కొన్ని పనులు పూర్తి చేయటం స్టార్ట్ చేసినాం. కొంచెం ఏంటంటే గవర్నమెంట్ పనులలో కానీ ఏదైనా కానీ సారు పని కానీ ఏది కానీ కొన్ని రోడ్లు కానీ అన్నీ చేయటం జరుగుతుంది. మన స్కూల్ బిల్డింగ్ కూడా ఒక కాంపౌండ్ వాళ్ళు ఉంటే కూడా కొన్ని కొన్ని పనులు కూడా ఎంతో ఇంత ముందు పది ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్ స్కూలు కట్టడం జరిగింది.
బయట గ్రామ పంచాయతీ భవనం ఉందా ఇక్కడ? గ్రామ పంచాయతీ భవనం, అంగన్వాడీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉందా?
అంగన్వాడి ఉంది, గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, అది కట్టడానికి ఏర్పాటు చేస్తున్నాం.
మీరు చేస్తారు ఇప్పుడు. సరే అండి శ్రీను గారు, మరి ఒకవేళ ఇప్పుడు జూన్ చివరి వారంలో తప్పకుండా మరి గవర్నమెంట్ స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టాలనుకుంటుంది. పెట్టినట్లయితే మీరు సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈ గ్రామం నుంచి?
మా గ్రామ ప్రజలు మొత్తం సీను సీను కావాలంటున్నారు. నేను తప్పకుండా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
వాళ్ళ అనుజాడలు వాళ్ళ అనుకూలంగా వాళ్ళ అడుగు జాడలో వాళ్ళకు ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను వాళ్ళకి ఏ ఆపద వచ్చినా నేను ముందర ఉంటా.
ఉమ్.
వాళ్ళ కోసానికి నేను సేవ చేయడానికి రెడీగా ఉన్నా. సర్పంచ్కి సేవ చేస్తా.
అంటే మీరు సర్పంచ్గా పోటీ చేసేటప్పుడు మీ కా- మీ పార్టీ, ఇతర పార్టీ, ఇంకా ఇండిపెండెంట్లు అందరు ఉంటారు కదా, మరి మీకే బలంగా ఓటేయమని కారణం ఎట్లా అంటారు?
మనకు గానుగుపల్లి ప్రజలకి, మా ఊరు ప్రజలకి నేను సేవ చేసుకుంటూ ముందుకు పోతున్నా కాబట్టి వాళ్ళు నా మీద సీన్ అయితేనే బాగుంటది అనే ఆలోచనల మీద ఉన్నారు.
అట్లా మీకు ఓటేస్తారంటారు.
అట్లే సార్.
సరే, ఒకవేళ మీరు మీ యొక్క ప్రజల ఆశీర్వాదంతో ఇక్కడ గానుగుపల్లి వాళ్ళ యొక్క ప్రజల ఆశీర్వాదంతో గెలిస్తే మరి మీరు ఎక్కువగా నిధులు తీసుకురావడానికి ఎవరి నాయకత్వం తీసుకొస్తారండి?
మా కాంగ్రెస్ గవర్నమెంట్ నాయకత్వంలో మేము అన్ని నిధులు తీసుకొచ్చేసి మొన్న ఊర్లో.